రామగుండం పట్టణ క్రికెట్ క్రీడాకారుడికి ఆర్థిక సహాయం చేశారు ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్. శనివారం గోదావరిఖని పట్టణంలోని ఎన్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్నకుమార్ గంగపుత్ర ఆధ్వర్యంలో రామగుండం పట్టణానికి చెందిన నిరుపేద క్రీడాకారుడు షానవాజ్ హుస్సేన్కు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ క్రికెట్ క్రీడలో ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్న షానవాజ్ హుస్సేన్కు మొదటగా శాలువాలతో సత్కరించి అనంతరం క్రికెట్ క్రీడా సామగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని తెలుసుకుని పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేకల శ్రీధర్ యాదవ్ మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుండి క్రీడలలో ప్రాతినిధ్యం వహిస్తున్న వారు అతి కొద్ది మంది ఉన్నారని, షానవాజ్ హుస్సేన్కు క్రికెట్ క్రీడలో మంచి నైపుణ్యం ఉన్నదని, కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తన దృష్టికి రావడం జరిగిందని, అందుకు షానవాజ్ హుస్సేన్ ఉత్తమ క్రికెట్ ఆడడానికి అవసరమైన క్రికెట్ క్రీడా సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థిక సహాయం చేయడం జరిగిందని, భవిష్యత్తులో క్రికెట్ క్రీడలో ఉన్నత శిఖరాలను అధిరోహించి రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని అన్నారు.
రామగుండం పట్టణ రాబో యువ క్రికెటర్ రేపు కోచింగ్ తీసుకోవడానికి హైదరాబాద్ పోతున్నాడని తెలిసి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని మాకు తెలవడం ద్వారా అతనికి కావలసిన కిట్టు మరియు సామాగ్రిని ఇవ్వడానికి మేము ఎన్సిపి పార్టీ తరఫున మేము ముందుకు వచ్చినాం. ఆయనకు ఆర్థిక సాయం చేసినాం. దానికి మేము చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈయన ఐపీఎల్ కావచ్చు, ఇంకేదైనా ఇంకా పెద్ద క్రికెట్ మ్యాచ్లు ఆడి రామగుండం ప్రాంతానికి గొప్ప పేరు తీసుకొస్తాడని చెప్పి నమ్మకంతో ఇతనికి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుండి రామగుండం మస్జిద్ టర్నింగ్ నుంచి మక్బూల్ బాయ్ వార అబ్బాయి షానవాజ్ హుస్సేన్ క్రికెట్ రంగం లోపల ఒక అడుగు ముందుకేసి హైదరాబాద్ లోపల హెచ్సిఏ టాలెంట్ హంట్ లోపల టాప్ సిక్స్లో రావడం మన రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. మక్బూల్ బాయ్ మాకు ఒక విషయం చెప్పడం జరిగింది. అన్న, మాకు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు ఏదైనా సహాయం చేయగలరని చెప్పి రాత్రి అడగగా ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ గారిని నిన్న అడగగా వారు హెల్ప్ చేయడానికి ముందు రావడం జరిగింది. ఈ సందర్భంగా షానవాజ్ హుస్సేన్కి శాల్వాలతో సన్మానం చేసి వారి యొక్క క్రికెట్ కిట్కు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
मैं तहे दिल से मेकला श्रीधर भैया का शुक्रिया अदा करता हूँ। उन्होंने मेरे इक्विपमेंट्स के लिए पैसों की रकम जमा कराकर मुझे हेल्प की। शुक्रिया श्रीधर भैया।
ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ నాయకులు సంఖ్యరాజు, నేత డాక్టర్ గూడా సాయి చందర్, చెన్నూరి నాగరాజు, మక్బూల్ భాయ్ తదితరులు పాల్గొన్నారు.